Bigg Boss హౌస్లో ఫ్యామిలీ వీక్ నడిచిన సంగతి తెలిసిందే. ఈ వారం అలాంటిది ఈ రోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీద నాగార్జున గారితో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఒకరిని, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ని ఒక బిగ్ బాస్ స్టేజ్ మీదకి తీసుకొస్తున్నారు నాగార్జున గారు. ఇక ఇందులో భాగంగానే సాటర్డే ఎపిసోడ్లో భరణి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఇమాన్యుయల్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, దివ్య వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే కనుక సందడి చేశారు. ఇందులో భాగంగానే భరణి కోసం వాళ్ళ అమ్మగారు అండ్ అలాగే నాగబాబు గారు వీళ్ళిద్దరూ కూడా స్టేజ్ మీదకి వచ్చారు. ఇక మన టీవీ ద్వారా హౌస్లో ఉన్న వాళ్ళని పరిచయం చేస్తూ ఇక నాగార్జున అయితే కనుక ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను ఈరోజు మీకోసం. మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఒకళ్ళు స్టేజ్ మీదకి వస్తారు, అలాగే మీ ఫ్రెండ్ అనగానే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక ఇందులో భాగంగానే భరణి మరి నీకోసం ఎవరు వచ్చారో చూస్తేస్తావా అంటే ఎస్ సార్ అంటే వాళ్ళ అమ్మగారిని వాళ్ళ గురువు గారైన నాగబాబుని చూసి చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇక భరణి గారు నిజంగా భరణి అయితే నాగబాబు గారి కోసం చాలా గొప్పగా చెప్పుకొచ్చారు. నాకు షూటింగ్ అవకాశాలు లేకపోతే ఆయనే నాకు మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చారు. అంతేకాకుండా ఇప్పటికీ కూడా నా జిమ్ ఫీజు ఆయనే కడతారు. సో ఆయన ఆయన లాంటి గురువు నాకు ఉండటం నిజంగా నేను ఎప్పుడు చేసుకున్న నా అదృష్టం అంటూ నాగబాబు గారిని భరణి స్టేజ్ మీద ఆకాశానికి ఎత్తేశాడు. ఇక ఇందులో భాగంగానే నాగబాబు భరణికి స్టేజ్ మీదకి వచ్చి ఏం చెప్పారు అంటే, భరణి నువ్వు గేమ్ ఇప్పుడు ఎలా ఆడుతున్నావో అలానే ఆడు, బాండింగ్స్కి కొంచెం దూరంగా, అలాగే నీ గేమ్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. మొన్న ఇంజ్యూర్ అయింది కదా, అది ఎలా ఉంది, బాగానే ఉందా ఇప్పుడు అంటే, బాగానే ఉంది బాబు గారు, మీరు నా కోసం రావడం అనేది చాలా అంటే చాలా ఆనందంగా ఉంది అంటూ చెప్పుకొచ్చారు. ఈ నాగార్జున గారు నాగబాబు గారికి ఒక ట్విస్ట్ అయితే ఇచ్చారు. సో ఈ హౌస్లో ఉన్న వాళ్ళల్లో ఎవరు టాప్ ఫైవ్లో ఉంటారో మీరు అక్కడ జెండాలు పెట్టండి అంటూ ఇందులో భాగంగా ముందు ఫ్లాగ్ అయితే కనుక భరణి పెట్టారు. ఆ తర్వాత తనూజాది, తర్వాత ఇమ్మానుయేల్ది, తర్వాత పవన్ కళ్యాణ్ది పెట్టి ఇక తనూజ దగ్గరికి వెళ్ళి, అమ్మ తనూజ ఏదేమైనప్పటికీ నా ఫ్రెండ్ భరణిని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నందుకు చాలా చాలా thanks and అలాగే మీ ఇద్దరి బాండింగ్ కూడా చాలా బాగుంది. సో నువ్వు చాలా చక్కగా ఆడుతున్నావమ్మా టాస్క్లు అవి కూడా ఇంకా చక్కగా ఆడాలని కోరుకుంటున్నాను అంటూ తనూజ కూడా మంచి బూస్టప్ ఇచ్చారు. ఇక దివ్యత కనుక, దివ్య నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ఏంటనేది నాకు తెలియదు కానీ కొంచెం మా భరణి గారికి దూరంగా ఉండు, ఎందుకంటే నీ వల్ల మా భరణి గేమ్ పోతుంది అంటూ కళాఖండిగా చెప్పేశారు దివ్యకి. సో అప్పుడు దివ్య ముఖం మాడిపోయింది, మసాలా దోశలానే పెట్టింది. సో చివరిగా స్టేజ్ దగ్గర నుంచి వెళ్ళిపోతున్న తరుణంలో నాగబాబు, భరణి ఒకటి గుర్తుపెట్టుకో, మనం ఏదైనా అనుకున్నామంటే సాధించి తిరిగి రావాలి. సో నువ్వు దేనికి వెళ్ళావు అనేది గుర్తుపెట్టుకుని నీ గేమ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, అలాగేనా అంటూ నాగబాబు గారు చెప్తుండటంతో భరణి ఎమోషనల్ అయిపోయాడు. సో ఫైనల్గా అయితే కనుక స్టేజ్ మీదకి వచ్చిన నాగబాబు గారు భరణి కోసం తనూజ కోసం మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.